వాక్యంలో రాయబడుతుంది ఏంటంటే, పిచ్చుకల విషయంలోనే అంత శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు దేవుడు మనుషుల విషయంలో ఇంకెంత శ్రద్ధ కలిగి ఉంటాడు? ఒక ధనవంతుడు ఒక ధనవంతుడు ధనాన్ని పోగేసుకొని ఆ పాత కొట్లన్నీ పగలగొట్టి కొత్త కొత్త కొట్లు కట్టించుకొని బాగా సంపాదించుకొని ధాన్యాన్నంతా దాంట్లో పోగేసుకొని ఆరు బయట మంచం వేసుకొని కాలు మీద కాలు వేసుకొని తల కింద చేయి పెట్టుకొని, ఓ నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అన్నాడు. దేవుడు ఒకే మాట అన్నాడు, వాడా, వారు నీ ప్రాణాన్ని అడుగుతున్నారు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నారు, ఇచ్చేయమంటావా అని. అంటే దేవుడు ప్రాణం తీశాడనా? దేవుడు ప్రాణం తీయలేదు, కానీ దేవుడు సాతాను అడుగుతుంటే దేవుడు అనుమతి ఇచ్చాడు. దేవుడు ఏం చేశాడు? నీ ఇష్టం చేసుకో. యోబు విషయంలో కూడా అదే. యోబును శోధించడానికి సాతానికి దేవుడు ఏమి ఇచ్చాడు? అనుమతి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? యోబు భక్తిహీనుడనా? కాదు. యోబులో ఉన్నటువంటి లోపం అండి, యోబులో ఉన్న ఒక్క లోపం, పిరికితనం అనేటువంటి ఒక్క లోపం అపవాది యోబును శోధించడానికి కారణమైంది. అర్థమైందా?